అలాగే మరో జేఏసీ నాయకుడు బచ్చు ప్రమోద్ గారు ఉన్నారు. వారి నుంచి కూడా వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు ప్రమోద్ బచ్చు అండి. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరోసారి ధన్యవాదాలు. నిజంగా ఈ సమస్యను తెలుసుకొని మీరు రావడం అనేది గౌరవించదగ్గ విషయం. మాకు గర్వంగా ఉంది మీరు ఇట్లాంటి విషయాన్ని సేకరించడం. 7 వింతలు ఒక వింత అనడం అనేది నిజంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రపంచంలో 24 గంటలు బ్రిడ్జిని కట్టినటువంటి ఎన్నో రుజువులు ఉన్నాయి. కానీ 15 సంవత్సరాలకు పైగా కొన్ని లక్షల మంది తిరుగుతున్నటువంటి ఈ రోడ్డు, మేడ్చల్ హైవేకి కనెక్టింగ్ అవుతున్నటువంటి ఈ ప్రథమ రోడ్ ఏదైతే ఉందో, మేము 45 సంవత్సరాలుగా మేము ఈ దారి గుండా వెళ్తున్నాం. దీనివల్ల ఎవరికి ఎలాంటి లాభాలు లేవు. కానీ దీన్ని 5 ఏళ్ళకు ఒకసారి రాజకీయ పావులాగా వాడుకోవడము, కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ప్రభుత్వాలు పేర్లు ఏమున్నాయి అన్ని ప్రభుత్వాలు దీన్ని ఎలక్షన్ల స్టంట్గా వాడుకుంటున్నారు. ఎలక్షన్లు అయిపోగానే అంతెందుకు ఈ మధ్యకాలం మేము ఈ 15 రోజులు చేస్తున్న ఈ దీక్షలో భాగంగా ఒకరోజు ఒక పెద్ద నాయకుడి దగ్గర నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటది, మేము ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు ఎందుకు అది చేసేది అని అంటున్నారు. అంటే ఎలక్షన్లకు దీన్ని వాడుకోవడానికి ఒక పావుగా, అంటే మనుషులు కదా, హ్యూమనిటేరియస్ గ్రౌండ్స్ ఆలోచన లేదా? ఎన్నో ప్రాణాలు పోయినాయి, చేతుల మీద ఎన్నో ప్రాణాలు పోతుంటే చూసినాం, వాళ్ళు కూడా చూస్తున్నారు, కానీ ఎలక్షన్లో వాడుతున్నారు. ఇది ఏమాత్రం సబబు కాదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము కూర్చొని జేఏసీగా ఏర్పడి, ఎవరికి సొంతం కాదు ఊరు, అందరిది ఊరు, కానీ దీన్ని వల్లకాడు చేసేస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా రాష్ట్ర నాయకులు, ఇప్పుడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది న్యూసు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, దీన్ని మేము చేస్తున్నటువంటి దీంట్లో మేము రాసినాం అక్కడ బ్రిడ్జి పనులు పూర్తయ్యేంత వరకు అని రాసినాం అక్కడ. కానీ గడ్డి వీక్తందుకు వచ్చేసి కూడా మీరు మానేసుకోరని మాకు కూడా ధమ్కీలు ఇస్తున్నారు. మేము ప్రాణాలను అర్పించి ఆమరణ నిరాదీక్ష కూడా మేము రెడీగా ఉన్నాం. ఈ రిలే నిరాదీక్ష కాదు, ఆమరణ నిరాదీక్ష. మేము రామరెడ్డి గారు వృద్ధులు, 86 సంవత్సరాలు అంటారు, వారు కూడా వీళ్ళకు తగిన న్యాయం చేయాలి, ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కూడా ఒక బ్రోచర్ను విడుదల చేసినాం. దాంట్లో 9వ పాయింట్ ఉన్నది. కానీ దాంట్లో కూడా జేఏసీ అని చెప్పి పెట్టుకొని వాళ్ళు తిరుగుతున్నారు. చాలా సంతోషం. జేఏసీ ద్వారానే వాళ్ళు కూడా ర్యాలీ తీస్తున్నారు. మా మద్దతు కావాలని అడుగుతున్నారు వాళ్ళు. మేము వాళ్ళకు మద్దతు ఇచ్చి నెక్స్ట్ వీక్లో Ghatkesar లో ఉన్నటువంటి మెయిన్ చౌరస్తా సర్దార్ పాపన్న చౌరస్తా ఏదైతుందో అక్కడ వాళ్ళు మేము కలిసి కూడా నిరాహార దీక్షను కంటిన్యూ చేస్తాం. వాళ్ళకు తగిన న్యాయం చేసే వరకు మేము ఇలానే పోరాడతామని చెప్పి మరోసారి ఈ జేఏసీ ఆధ్వర్యంలో మేము సంఘటితంగా మీకు చెప్తా ఉన్నాం.
నా పేరు Venkatareddy, first ward Ghatkesar municipal first ward కౌన్సిలర్ను. ఈ సందర్భంగా ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ కొరకు రిలే నిరాహార దీక్షలో మన జేఏసీ ghatkesar జేఏసీ ద్వారా నిరాహార దీక్ష పాల్గొన్న రోజు ఈరోజు 16వ రోజు పాల్గొంటున్నాము. గత 15 సంవత్సరాల నుంచి ఎన్నో బాధలు పడుతున్నాము. ఎందుకంటే మనకి ghatkesar కానుకొని కొండాపూర్లో ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంగా ఇక్కడ రెండుగా విడిపోయింది ghatkesar మొత్తం. ఈ రైల్వే బ్రిడ్జి పూర్తి కాకపోవడానికి కారణం సరే ఏదైతే ఏముంది, పాలకులు అన్నా కానీ గవర్నమెంట్ అప్పుడు కూడా గతంలో మాజీ ఎమ్మెల్యే గారు కనీసం 30% పూర్తి చేయించిండు. మళ్ళా లాస్ట్ టైం కూడా మంత్రి గారు కూడా ఒక 40% పూర్తి అయిపోయింది, ఇంకొక 20% పెండింగ్లో ఉంది. ఇట్లా ఇప్పుడు ఈ రకం కూడా గత సంవత్సరం కూడా మన ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం పోయిన తర్వాత కూడా అది తొందరగా పూర్తి అవుతుంది అనుకుంటే ఇంకా లేట్ అయిపోతూ ఉన్నది. అందుకోసము ఇది ప్రజల గురించి ఆలోచించి, అంటే ప్రజల గోస చూడలేక ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి ghatkesar పెద్దలందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులు అయి ఈ నిర్మాణం పూర్తి కావాలని మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు 16వ రోజు నాడు కూడా ఇప్పుడు ఏమవుతుందంటే నిన్న మొన్న అంటే ఈ భూ నిర్వాసితులు కూడా వాళ్ళకు పరిహారం, నష్టపరిహారం కూడా సంపూర్ణంగా రావాలని కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. గతంలో కూడా వాళ్ళు కోర్టులో కేసేసి ఆగిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా అంటే ఆల్రెడీ ఆర్డీఓ గారు వాళ్ళ అకౌంట్లలో వాళ్ళ డబ్బులు వేసిర్రు, కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. తీసుకున్న వాళ్ళది ఆల్రెడీ నిన్న కూలగొట్టి డిమాలిషన్ చేసిర్రు. ఎందుకంటే మనం పూర్తిగా ఇదంతా ఇట్లా అంటే ఇక్కడక్కడ కనెక్టివిటీ మొత్తం కట్ అయిపోయింది. ఆర్టీసీ బస్సులు రాకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ghatkesar ప్రజలంతా. ఇప్పుడు ఇక్కడ కొండాపూర్ కానీ, భోగారం కానీ, కీసర కానీ ఇక్కడ వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా చాలా తీవ్ర ఇబ్బందులు అయిపోతున్నాయి. ఇంకోటి మా అక్కడ ఎన్ఎఫ్సి నగర్ కూడా అసలు బస్ కనెక్టివిటీ మొత్తం పూర్తిగా కట్ అయిపోయింది. కారణంగా బస్సులు కూడా వచ్చేటట్టు పూర్తి చేయాలనేది జేఏసీ నిర్ణయం ద్వారా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా భూ నిర్వాసితులకు లాభం అంటే వాళ్ళకు పరిహారం చెల్లిస్తూ అతి త్వరలో ఈ నిర్మాణం పూర్తయ్యేటట్టు చేయాలని ఈ సందర్భంగా నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. నా వంతు కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. Thank you.
మరో జేఏసీ నాయకులు శ్రీ బండారి శ్రీనివాస గౌడ్ గారు ఉన్నారు, మాజీ ఎంపీపీ. వాళ్ళతో తెలుసుకుందాము. ఆయన ఎంపీపీ ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో స్టార్ట్ అయిన బ్రిడ్జి ఇంకా కొనసాగుతూనే ఉంది. చెప్పండి సార్.
అందరికీ నమస్కారాలు.
ఇక్కడ గత 16 రోజుల నుంచి కూడా మన జేఏసీ ఆధ్వర్యంలో maaramlaxmareddy గారి అధ్యక్షతన ఈ నిరాహార దీక్ష కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన ఎన్ఎఫ్సి నగర్ కొండాపూర్ సంబంధించిన కౌన్సిలర్ 1వ వార్డు కౌన్సిలర్ వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూర్చోవడం జరిగింది నిరాహార దీక్షకు. కానీ ఈ సమస్య గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రిడ్జి నిర్మాణము నత్తనడక నడుస్తుంది, వాస్తవమే అది. ఇక్కడ దానివల్ల ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మున్సిపాలిటీ కాదు, ఇక్కడ కొండాపూరు, బోగారం, కీసర, మేడ్చల్ వరకు కనెక్టింగ్ రోడ్ ఇది, చాలా రష్ ఉన్న రోడ్ ఇది. కాబట్టి ఇక్కడ దానివల్ల ఇక్కడ వ్యాపారస్తులు కానీ, ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ అంతా కూడా కుప్పకూలిపోయింది దీనివల్ల. కాబట్టి గత ప్రభుత్వాలు అంటే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది స్టార్ట్ అయింది. అప్పుడు కేఎల్ఆర్ అసలు వాస్తవానికి ఇది దేవేందర్ గౌడ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ ఎమ్మెల్యే అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం పోయింది, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కేఎల్ఆర్ ఎమ్మెల్యే గారు గెలిచారు. ఇక్కడ స్థానిక సర్పంచ్ సుజాత నరసింహరావు గారు అప్పుడు సర్పంచ్ ఉండే, వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది కీసర్లో. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ బ్రిడ్జ్ శంకుస్థాపన చేయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి ఒక ఇటుక కూడా పెట్టలే వాళ్ళు. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఉన్నప్పుడు. అప్పుడు నేను ఎంపీపీ ఉండే, మండల ప్రెసిడెంట్ అక్కడ ఉంటుంటిమి. అప్పుడు ఈ రైల్వే ఫ్లైఓవర్ మీద రైల్వే ఏదో అయింది. అప్పుడు ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, ఇక్కడ కాంట్రాక్టర్ రామచందర్ గారు ఉండే, వాళ్ళని కూడా తీసుకెళ్లి అప్పట్లో బిల్లు దానికి సంబంధించింది కూడా మేము ఆ రామచందర్ కాంట్రాక్టర్ గారిని తీసుకెళ్లి కూడా ఇప్పించడం జరిగింది. దీనికి ఇక్కడ గేటు బంద్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి అక్కడ సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అక్కడ మన మోడీ మన ప్రైమ్ లైన్ నుంచి కూడా అక్కడ రోడ్డు దాదాపు 1,50,00,000తోని అక్కడ రోడ్డు కూడా వేయించడం జరిగింది సుధీర్రెడ్డి గారు. అప్పుడు నేను ఎంపీ గారు ఆల్టర్నేట్గా పబ్లిక్ అక్కడ వెళ్ళాలని కూడా వేయించడం జరిగింది. అతను సుధీర్రెడ్డి గారికి ఈ బ్రిడ్జి గురించి అంత సబ్జెక్ట్ తెలుసు, తెలియదని కాదు. కానీ ఇప్పుడు తర్వాత మల్లారెడ్డి గారు దీనికి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆయన మంత్రి కూడా అయ్యిండు. కానీ అతను మంత్రి అయిన తర్వాత కొన్ని రోజులు కోవిడ్ వచ్చింది, ఓ 2 ఏళ్ళు కోవిడ్లో గడిచిపోయింది. ఒకళ్ళు ఇక్కడ కాంట్రాక్టర్ కానీ ఇక్కడ లేబర్ కానీ రాలేదు. ఆ మధ్యలో కాంట్రాక్టర్ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దీన్ని డిలే కావడం కారణం కాంట్రాక్ట్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళాక ఏమైందంటే మళ్ళీ గవర్నమెంట్ కోర్టుకు పోయి ఆ కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయించి మల్లారెడ్డి గారు దీని మీద శ్రద్ధ తీసుకొని మళ్ళా దాన్ని రీటెండర్ వేయించి కొత్తగా దీని పనులు ప్రారంభించడం జరిగింది. మళ్ళీ దీనికి 11 కోట్లు కేటాయించి దీనికి స్టార్ట్ అయితే అప్పుడు డబ్బు లేకపోతే అతనే స్వయంగా సత్యరెడ్డి కాంట్రాక్టర్ పిలిచి అతను టెండర్ వేయించి ఆయన స్వయంగా 3 కోట్ల రూపాయలు మన మల్లారెడ్డి గారు సత్యరెడ్డి కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతోని ఆయన ఇక్కడ పని చేయించడం జరిగింది. పని చేయించినాక అప్పుడు ఇమీడియట్లీ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఈ 12 నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ కాంట్రాక్టర్కు ఒక్క రూపాయి కూడా అతనికి బిల్లు ఇవ్వలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ పని నత్తనడక నడుస్తుంది. ముఖ్యంగా అక్కడ మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని స్లాబులు కూడా అన్ని అయిపోయినాయి గేట్ అవతల. ఓన్లీ ఇక్కడ ఈ 5-6 స్లాబులు కావాలి. దీన్ని కూడా పెద్ద కాదు, ఒక 2-3 కోట్లు 3 కోట్ల రూపాయలు అయితే ఈ పని అవకాశం ఉంది. కాబట్టి అతను కాంట్రాక్టర్ ఏమంటున్నాడు, నేను డబ్బులు ఇస్తే నేను పని చేయడానికి రెడీ ఉన్నాను అతను అంటున్నాడు. ఇవన్నీ బాధలు చూసి ప్రజలు ఇక్కడ విసుకెత్తి, ఇక్కడ స్థానిక నాయకుల బాధలు చూసి ఇక్కడ రాజకీయ ఆధిపత్య పూరైపోయింది. అదొకటి. ముఖ్యంగా మొన్నటిదాకా ఇక్కడ ఉన్న చైర్మన్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే 4.5 సంవత్సరాలు. మొన్న 3 నెలల కింద పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆ చైర్మన్ గారు అలా పార్టీలోకి పోవడం జరిగింది. ఆమె 4.5 సంవత్సరాలు మాయంబడే ఉంది పార్టీలో. మల్లారెడ్డి గారు వెంబడి మేము, వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు, ఇక్కడ ఉన్న కౌన్సిలర్లను అందరం తిరిగి దీని వెంబడి పడి ఈ స్థాయికి తీసుకురావడం వాస్తవం చేయించడం జరిగింది మేమంతా. ఇప్పుడు ఆమె అక్కడ పోయి మాట్లాడుతున్న అతని భర్త ఆ స్టేట్మెంట్ తీస్తే పరిశాన్ అవుతారు ఎవరైనా జనాలు. ఇక్కడ మల్లారెడ్డి ఏం పని చేయలేదు, ఏం చేయలేదు అని చెప్పి ఆయన మాట్లాడుతుండు. ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము, ములి జంగయ్య గారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఆయన ఏ స్థాయిలో ఉండే, ఆయన ఎట్లా చైర్మన్ అయ్యిండు, ఇవన్నీ ఇక్కడ ప్రజలకు అందరూ తెలుసు. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్లో పోయినావు కదా, నువ్వు జంగయ్యతో సుధీర్తో కొట్లాడి చేపియండి అండి. వద్దంటున్నారు ఇక్కడ వాడు ఆపుతురా? 5 ఏళ్ళు పదవులు, 4.5 సంవత్సరాలు పదవి మేము ఇచ్చినావు ప్రభుత్వంలో. ఇప్పుడు అక్కడ పోయినావు, పోయి మళ్ళీ పని చేయ శాత కాదు, చేయించే శాత కాదు, శాత కాక ఉల్టా ఎందుకు ప్రతిపక్షాల మీద నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ జేఏసీ యాక్షన్ కమిటీ maaramlaxmareddy గారి ఆధ్వర్యంలో 500 మంది యువత అండి, అన్ని యువజన సంఘాలు వచ్చి అక్కడ బంధన్ ఫంక్షన్ హాల్లో కమిటీ ఏర్పరచుకున్నారు అంతా. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తుంది. వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న ప్రతిపక్షాలు అన్ని పార్టీలు కూడా, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, కమ్యూనిస్టులు కానీ అందరూ ఇక్కడికి వస్తున్నారు. అన్ని కుల సంఘాలు ఇక్కడ మైనార్టీలు కూర్చున్నారు, క్రైస్తవులు కూర్చున్నారు, ఓ రెడ్డి సంఘం కూర్చుంది, గౌడ సంఘం కూర్చుంది, వైశ్యులు మెయిన్ ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు వైశ్యులు అండి. నేను మహిళలు కూర్చున్నారు. వాళ్ళు మనకు ఒక సిగ్గు రావాలి ఇక్కడ నాయకులు అందరు, మనందరికి కూడా. ఎందుకంటే ఆడవాళ్ళు వచ్చి కూర్చున్నారు, మొన్న లేడీస్ కూర్చున్నారు, అంతకన్నా ముందు మహిళలు కూర్చున్నారు. మన ప్రైమ్ ల్యాండ్ అక్కడ ఈడబ్ల్యూఎస్ కాలనీకి వచ్చి మహిళలు కూర్చున్నారు. అయినా కూడా ఇక్కడ ఉన్న నాయకులకు ఎవరికి బుద్ధి కూడా వస్తలేదు. ఇంకెప్పుడు వస్తుంది చెప్పండి మనకు? దయచేసి ఇక్కడ బేరసాలా పోవద్దు. ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, నేను సుధీర్రెడ్డి గారికి కానీ జంగయ్య గారికి కానీ నేను విన్నవిస్తున్నా, అది మాజీ మండల ప్రెసిడెంట్గా నేను అందరు మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇక్కడ మీరు జిద్దులకు పోకండి. దయచేసి ఇక్కడ జేఏసీ వారు చేసే కార్యక్రమాన్ని మీరు సహకరించండి, మీరు రండి, మీరు చర్చలు చేయండి, మాట్లాడి ఇక్కడ పనులు చేయించండి. దయచేసి ఇమీడియట్లీ ఇక్కడ వాళ్ళకు కూడా బాధితులకు కూడా డబ్బులు ఇవ్వాలి. వాస్తవానికి కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు, కొంతమంది కోర్టుకు వెళ్ళిర్రు. అందులో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గతంలో మేము ఎంపీపీ ఉన్నప్పుడు ఇక్కడ మన మండల ఆఫీస్లో ఇక్కడ ఇదే సుధీర్రెడ్డి గారు, ఆర్డీఓ గారు పిలిపించి డబ్బులు ఇప్పించడం జరిగింది. చాలా మంది 30-35 మంది తీసుకున్నారు, మీతో కొంతమంది తీసుకోలేదు ఆ రోజు. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఆ రోజు ప్లాట్ కొని మంచి ఈ రోజు లక్షల రూపాయలు వాళ్ళకు బెనిఫిట్ అయింది. తీసుకున్న వాళ్ళు నిజానికి నష్టపోయారు. వాస్తవానికి మీకు కూడా డబ్బులు రావాలి, కోట్ల డబ్బులు ఉన్నాయి, అవి తీసుకొని మనం మళ్ళీ కొట్లాడ పోరాటం చేయాలి. మనం అభివృద్ధికి మనం ఆటంకం చేయాలి. దయచేసి మేము బాధితులను కూడా కోరుతున్నాం. ఇక్కడ చాలా మంది మన లక్షల మంది మనం అవస్థ పడుతున్నాము, ఇక్కడ వ్యాపారస్తులు అవసరం పడుతున్నాం. మీరు కూడా అన్ని వ్యాపారాలు ఉన్నాయి ఇక్కడ. మీరు కొట్టినంత మాత్రాన మీకు వెనక కూడా జాగా ఉంది అందరికీ, లేదని కాదు. అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు మనం, ఇంకా మీరు మంచిగా చేయవచ్చు. కొట్లాడదాం అందరం, ఇక్కడ చేసి తరఫున మనం అందరం కొట్లాడి మీ అందరికి న్యాయం జరిగేటట్టు మేమందరం ముందుంటామని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు అండి, చాలా దారుణం ఉంది. ఆర్టీసీ బస్సులు లోపల రాకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కానీ, గాంధీనగర్ కానీ, అక్కడ మన బాలాజీ నగర్ కానీ వాసులకు చాలా ప్రాబ్లం అవుతుంది. అక్కడ పోవాలంటే ఆటో అక్కడ 3 కిలోమీటర్లు అండి. అక్కడికి వెళ్ళి అక్కడ పోవాలంటే నువ్వు 10, మేము ఫ్రీ బస్ ఇస్తున్నాం అంటుంది ప్రభుత్వం. నువ్వు ఫ్రీ బస్ 10 రూపాయలు ఇస్తున్నావు కానీ అక్కడ ఆటో పోవాలంటే 200 అడుగుతారు. ఆటో, ఒక ఆటో అక్కడ పోవాలంటే 200 రూపాయలు అడుగుతారు. ఎంత ఎంత ఇబ్బంది అవుతుంది మహిళలకు చెప్పండి అక్కడ పోవాలంటే. దయచేసి మీరు వేరే సార్ పోకండి. కాంగ్రెస్ ఉన్న నాయకులు ఇక్కడ లోకల్ నాయకులు కానీ అక్కడ ఉన్న పెద్ద నాయకులు కానీ దయచేసి మీరు పోకండి. మా కాంగ్రెస్ వాళ్ళు కూడా రామిరెడ్డి గారు చైర్మన్ గారు వాళ్ళు రోజు సంఘీభావం తెలుపుతున్నారు. కౌన్సిలర్లు వచ్చారు, ఇక్కడ నాయకులు కాంగ్రెస్ పార్టీలో వస్తారు, సంఘీభావం తెలుపుతున్నారు. మీరే ఒకరిద్దరు నాయకులే కావాలని ఒక ఇద్దరు నాయకులు తప్ప మిగతా ఎవరికి లేదు ఇక్కడ. కాంగ్రెస్లో కూడా అందరికీ ఇక్కడ బ్రిడ్జి కావాలని ఉంది, చేయాలని ఉంది, కానీ మీ ఇద్దరు నాయకులే చేస్తున్నారు ఇది. దయచేసి నేను చెప్తున్నా ఇద్దరికి, మీరు మొండి పట్టు పట్టకండి. ప్రజలలో ఎలక్షన్లు వచ్చినప్పుడు చూసుకోవాలి అది రాజకీయాలు. ఇప్పుడేం రాజకీయాలు? ఈడ బండారు సీన్ వస్తున్నట, ఆయన వస్తున్నట, ఈయన వస్తున్నట్టు, ఎందుకంటే అవన్నీ? బండారు సీన్ పని చేయలేదా? ఈ బ్రిడ్జి తిరగలేదా? చేయలేదా? నేను మండలి పైన పని చేయలేదా? నేను మన మల్లారెడ్డి ఎంబడి ఉండి పని చేయించలేదా? 3 కోట్ల రూపాయలు ఇప్పించినాం ఎంబడి వాడు. ఇప్పుడు కూడా మల్లారెడ్డి బతిలాడుతున్నాం, నువ్వేమన్నా ఇంకా డబ్బు ఇంకా 1,20,00,000 నేను కాంట్రాక్ట్ చేయాలి ఊరికి మల్లారెడ్డి గారికి. అవి ఇప్పుడు అడగ సార్, తర్వాత తీసుకో పైసలు అని కూడా చెప్తున్నాం ఆయనకు. కావాలంటే ఇంకో 50 లక్షలు కోటి రూపాయలు ఇవ్వని కూడా అడుగుతున్నాం ఆయనను. మేము బతిలాడుతున్నాం ఆయనను. ఆయన ద్వారా కూడా ఈ డబ్బులు ఇప్పించి ఈ పని చేయించే ప్రయత్నం కూడా మేము చేద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ ఇదంతా అయిపోయినాక జేఏసీ తరఫున అందరిని పోయి మల్లారెడ్డి గారితో కూడా మాట్లాడి కూడా ఈ జరిగేంత పని కూడా పూర్తి చేయాలని ఆలోచనతో ఉంది. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా వచ్చి మీరు మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉన్నారు, దయచేసి మీరు వచ్చి ఈ తొందరగా ఈ బాధితుల సమస్య పరిష్కారం చేసి ఇక్కడ బ్రిడ్జ్ అయ్యేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ghatkesar ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో జేఏసీ నాయకులందరూ మనం వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా అధికారులు కానీ సంబంధిత ప్రజాప్రతినిధులు కానీ దీని మీద వెంటనే తక్షణం స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరలోనూ పూర్తి చేయాలని, అలాగే ఇక్కడ జేఏసీ నాయకులు చెప్తుంది ఏంటంటే బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేంత వరకు, స్టార్ట్ అయ్యేంత వరకు కాదు, పూర్తయ్యేంత వరకు కూడా వీళ్ళు రిలే నిరాహార దీక్షలు చేపడదామని చెప్తున్నారు. తప్పనిసరిగా సంబంధిత ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ఇక్కడ ghatkesarలో ఉన్న స్థానిక ప్రజలకు వెంటనే ఈ రోడ్ సౌకర్యాన్ని కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.